అతనికి పెరోల్ బెయిల్ రావడానికి మంత్రి శాఖ కూడా సహకరించింది అనేది జరుగుతున్న చర్చ. ఇప్పుడు ఈ అంశం ప్రభుత్వంలో కూడా తీవ్ర నష్టం కలిగించే అంశంగా ఉంది. ఇక్కడ శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ పెరోల్ బెయిల్ మీద బయటికి రావడానికి దాదాపు 2 కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేది ఇప్పుడు బయటకు వచ్చిన సంచలన అంశం. దీనిపైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనే ఉంటుంది. జైల్లో జీవిత ఖైదీగా ఉన్న అతన్ని అంత డబ్బులు పెట్టి నాయకులు ఎందుకు బయటికి తీసుకురావాలనుకున్నారు అనేది తెలియాల్సింది. మొత్తానికైతే శ్రీకాంత్ పెరోల్ బెయిల్ అంశం మాత్రం రాజకీయ నాయకుల్లో హాట్ టాపిక్గా మారింది. ఇది ప్రభుత్వానికి నష్టం కలిగించే అంశంగా కూడా మారింది. కాకపోతే ఇప్పుడు పెరోల్ బెయిల్ మీద శ్రీకాంత్ను బయటికి తీసుకొచ్చి తర్వాత శ్రీకాంత్ను సత్ప్రవర్తన కింద సంక్రాంతి సమయంలో అధికార పార్టీ నాయకులు బయటికి తీసుకురావాలని అనుకున్నారు. అయితే శ్రీకాంత్ విషయం, పెరోల్ బెయిల్ విషయం ఇదంతా బయటకు వచ్చేసరికి నాయకులందరూ సద్దుమణిగారు. లేకుంటే అతన్ని శాశ్వతంగా బయటికి తీసుకురావడానికి, అంటే జైల్లో ఖైదులు ఉన్నప్పుడు వాళ్ళు సత్ప్రవర్తనతో ఉంటారు, అలాంటి వారిని బయటికి తీసుకొస్తారనమాట. అలా శ్రీకాంత్ను బయటికి తీసుకురావాలని అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రయత్నాలు చేశారు. అది బెడిసి కొట్టింది. మొత్తానికైతే ఈ అంశం ప్రభుత్వానికి నష్టం కలిగించింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా నష్టం కలిగించబోతుంది. ఎందుకంటే పెరోల్ బెయిల్ మంజూరు చేయడానికి ఎవరు సిఫారసు చేశారనేది తెలియాల్సి ఉంది. శ్రీకాంత్ రౌడీ షీటర్ కాబట్టి ఇంత తతంగం జరుగుతుంది, రాజకీయ నాయకుల్లో ఇంత చర్చ జరుగుతుంది, లేదంటే అంత చర్చ జరిగి ఉండేది కాదు. మొత్తానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ అంశాన్ని మాత్రం ఇప్పట్లో వదిలేటట్లేరు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ఎందుకు పెరోల్ బెయిల్ ఇచ్చారు, అతన్ని బయటికి తీసుకొచ్చి ఏం చేయాలనుకున్నారు అనేది అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఇతని విషయంలో ఒక్కొక్క అంశం ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని అంశాలు బయటకు వస్తాయో వేచి చూడాలి.